ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు మరి ఒక దినాన మనతో కూడా తన పరిశుద్ధమైన వాక్కును సియోనులో నుండి పంచుకునేటువంటి సమయం. ఈ మధ్య కొన్ని దినములుగా దేవుని వాక్యాన్ని ఉదయకాలంలో అందించలేకపోవడానికి కారణం ఈ క్రిస్మస్ హడావిడిలో మీకు తెలుసు. అయితే మరలా తిరిగి దేవుడు ఆరంభించడానికి, జరిగించడానికి కృప చూపించారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. నేటి దిన వాగ్దానమును చదువుదాం. కీర్తన గ్రంథం 118వ కీర్తన 16వ వచనం. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఈ కీర్తన, కీర్తన అంటే పాట కదా. ఈ కీర్తన మన వైపుగా ఉన్న పాటలకు బహుగా దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మరలా మరలా రిపీట్ అయ్యే మాటలు చాలా ఉంటాయి. అంతేకాదు, మనము కూడా పాటను పల్లవితో ప్రారంభించి మరలా పల్లవితోనే ముగిస్తాం కదా. అలాగే ఈ కీర్తన కూడా మొదట ఏ వచనంతో అయితే ప్రారంభమవుతుందో చివరి అదే వచనంతో కూడా ముగిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అదే మాటలు మరలా మరలా కనిపిస్తాయి, అయితే అద్భుతమైన అర్థంతో ఉంటాయి. సరే, ఏది ఏమైనా మన వాగ్దానం విషయం వస్తే, యెహోవా దక్షిణ హస్తము, దక్షిణ హస్తము అంటే ఇంగ్లీష్లో రైట్ హ్యాండ్ అన్నారు. రైట్ హ్యాండ్కి ఆయన రైట్ హ్యాండ్, దేవుని రైట్ హ్యాండ్ సాహసమైన కార్యములు చేస్తుంది అని వాక్యాలు చెప్పారు. వినండి, రైట్ హ్యాండ్కి ఒక ప్రత్యేకత ఉంటుంది కదా. చాలామంది కుడి చేతి వాటం ఉంటుంది. వారికి ఎడమ చేత్తో అంతగా బలమైన పనులు చేయలేకపోవచ్చు, కానీ కుడి చేత్తో మాత్రం చాలా బలమైన పనులు చేయగలుగుతారు. అందుకే కుడి చేతిని వారికి ఉన్నటువంటి బలమును సూచిస్తుంది. కుడి చేయి వారి బలాన్ని సూచిస్తుంది. యుద్ధ రంగంలో నిలబడినప్పుడు అనేక మంది సైనికులు కుడి చేతి వాటం కలిగిన వారిగా ఉంటారు. వారు వారి కుడి చేతిని ఎన్నో గంటల తరబడి కత్తిని ఆడిస్తూ శత్రువు పైన విజయమును పొందుతూ ఉంటారు. అంత బలమైన కార్యములు చేయగలదు ఈ కుడి చేయి. అందుకే కుడి చేయిని స్ట్రాంగ్ హ్యాండ్ అన్నారు, ఎడమ చేయిని వీక్ హ్యాండ్ అంటారు చాలా వరకు. అయితే కొంతమంది ఎడమ చేతి వాటం ఉన్న వాళ్ళకి ఎడమ చేయి స్ట్రాంగ్ హ్యాండ్ ఉండొచ్చు. అయితే అధిక శాతం అందుకే కుడి చేతిని అలా అన్నారు. ఇప్పుడు దేవునికి కూడా ఒక కుడి చేయి ఉంది, దాని గురించి మాట్లాడబోతున్నాం మనం. వినండి, ఈ కీర్తనకారుడికి అర్థమైన విషయం ఏంటంటే, వారి కుడి చేయి ఏ చేయి అయితే కత్తిని ఆడించగలదో, ఏ చేయి అయితే శత్రువు పైన విజయము కొరకు బలమైన కార్యములు చేయడానికి ముందుకు వెళ్ళగలదో, ఆ కుడి చేయి లేదా వారి బలమంతా కూడా వారికి వారి జీవితంలో విజయాన్ని, సాహస కార్యాలను చేసి పెట్టలేకపోయిన సమయం ఉంది. ఆ సమయంలో దేవుని దక్షిణ హస్తము, ఆయన దక్షిణ హస్తము, ఆయన కుడి చేయి వారికి సాహస కార్యములను చేసి పెట్టిందంట. వినండి, మన జీవితంలో కూడా ఈ కుడి చెయ్యి చేయలేనటువంటి కొన్ని కార్యాలు ఉన్నాయి. మీకు తెలుసా? ఇదే కుడి చేత్తో కొంతమంది బలవంతులు అవతలున్న బలవంతులైన వారిని పడగొట్టారు, వారి చేతిని వంచేశారు, లేదా వారిని బలంగా కొట్టగలిగారు. కానీ అదే కుడి చెయ్యి ఎదురుగా ఉన్న మందు తాగుతుంటారు కదా త్రాగుబోతులు, ఆ కుడి చేత్తో ఎంతో బలముగా కొట్టగలిగిన వారు ఆ మందు విషయంలో మాత్రం ఈ కుడి చెయ్యి అంటే వారి బలమంతా కూడబెట్టినా సరే దాన్ని తాగకుండా జయించలేకపోయారు, పాపాన్ని జయించలేకపోయారు. 2 వేలు కుడి చేతుకున్న 2 వేలు సిగరెట్ని జయించలేకపోయాయి. అంత బలవంతులు కదా, వీటిని జయించలేకపోతున్నారేంటి? మనిషి బలము కొన్ని కొన్ని వాటిని జయించడము కుదరదు అని మనిషి అర్థం చేసుకుంటున్న సమయంలో దేవుడు చెప్తున్నాడు, నీవు జయించలేని వాటిని ఇదిగో దేవుడు తన దక్షిణ హస్తము ద్వారా జయింపచేస్తాను, సాహస కార్యములు జరిగిస్తానని సెలవిస్తున్నాడు. మీ జీవితంలో మీకు అర్థమైందా? చాలా మంది వారి కుడి చేతిని పట్టుకొని కుడి చేతినో లేదా వారి బలమంతటిని చూసి అతిశయపడుతున్నారేమో. అయితే వినండి, పరాక్రమవంతులు కూడా గెలవలేని, వారి బలము కూడా సరిపోని, గెలవడానికి సరిపోని అనేకమైన కార్యములు ఉన్నాయి. కృంగుదలను వారి బలమంతటితో గెలవలేకపోతున్నారు. వారి హృదయంలో ఉన్న వేదనను వారి బలమంతటితో గెలవలేకపోతున్నారు. వారి ఎదుట ఉన్న పాపమును వారికి ఉన్న బలమంతటితో గెలవలేకపోతున్నారు. వారి శరీర కోరికలను వారికి ఉన్న బలమంతటితో గెలవలేకపోతున్నారు. మరి ఇప్పుడు మనిషి బలము సరిపోవడం లేదే, బలమైన పనులు చేసి ఈ చెయ్యే వాటిని జయించలేకపోతుంది. అయితే ఆయన దక్షిణ హస్తము, ఆయన కుడి చెయ్యి ఆ కార్యములు చేసి పెడుతుందంట. దేవుని కుడి చెయ్యి అంటే ఏంటో తెలుసా? లేదా యెహోవా దక్షిణ హస్తం అంటే ఏంటో తెలుసా? యేసు ప్రభువారు. ఆయనే ఆశ్చర్య కార్యములు చేసేవారు. అపోస్తుల కార్యములు అనేక మార్లు మనం చూస్తాం. దేవుని కుడి పార్శ్వమున కుడివైపు కూర్చుంటారంట యేసు ప్రభు. మీరు అందుకే గమనించండి, కొంతమందిని గురించి చెప్తుంటారు, ఈయన పలానా ఆయనకు రైట్ హ్యాండ్ అండి, ఆయన బలమైన కార్యములన్నీ చేసి పెట్టేది ఈయనే అంటుంటారు. అలాగా దేవుని బలమైన కార్యములన్నీ చేయువాడు యేసు ప్రభు. ఆయన మరణం అనే బలమైనది, అనేక మంది బలవంతులు తల వంచిన ఆ మరణాన్ని తన దక్షిణ హస్తం ఆయన మాత్రం జయించగలిగాడు. యేసు ప్రభు జయించగలిగాడు.
ఈ రోజున ఆయన అంటున్నాడు, నీవు చేయగలిగిందల్లా ఏం లేదు. ఆ దక్షిణ హస్తము నీ జీవితంలో కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. యేసు ప్రభు నీ జీవితంలో కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీవు కలిగి ఉండి అంగీకరించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాత్రమే నీవు చేయగలిగిన గొప్ప కార్యం. ఈ రాజు లేదా ఈ కీర్తనకారుడు అదే స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మన జీవితంలో కూడా దేవుని దక్షిణ హస్తమైన యేసు ప్రభువారు మనము జయించలేని యుద్ధములన్నిటినీ జయించడానికి మన కొరకు ఉన్నాడు. కాబట్టి ఆయనకి రోజంతా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన ఇచ్చు విజయములను బట్టి సంతోషించి సంతోషించి ముందుకు వెళ్దాం. ఈ కీర్తనలోని మంచి మాట ఉంటుంది, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, మనము జయము చూడడానికి మన దేవుని దక్షిణ హస్తం కార్యములు చేస్తుండగా సంతోషించి జయముతో ముందుకు వెళ్ళడానికి. కాబట్టి ప్రార్థన చేద్దాం. స్తుతులకు పాత్రుడా యేసయ్య, నాయన నీ వాక్యంలో అవునయ్యా, నీ దక్షిణ హస్తము, నీ బలము, మా బలము సరిపోని, మా బలము జయించలేని నాయన అనేకమైన వాటిని జయించడానికి మీరు మాకు అనుగ్రహించారు. దాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ, దేవా, నీ సాహస కార్యములను చూసి నిన్ను కొనియాడి పాడి స్తుతించగలగడం కంటే గొప్ప భాగ్యం మా జీవితంలో ఏముందని, మేము చేయలేనివి, మేము గెలవలేని వాటిని నాయనా మీరు గెలిపించనై ఉన్నారు. కాబట్టి స్తుతిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు తన దక్షిణ హస్తము చాపి మనలందరినీ దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.